తులం బంగారం ఖరీదు లకారానికి దగ్గరలో ఉంది. ఈ టైంలో చాలా మందిలో అనుమానాలు, సందేహాలు. గోల్డ్ కోసం చోరీలు పెరుగుతాయని, హత్యలు జరుగుతాయని. ఎస్, ఆ అనుమానాలకి బలాన్నిచ్చేలా సిద్దిపేట జిల్లాలో దారుణం జరిగింది. నగల కోసం నట్టింట్లో నెత్తురు పారించారు. ఇంతకీ ఎవరు వాళ్ళు?
ఒకే ఒక హత్య. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం కమ్మర్లపల్లి గ్రామం ఉలిక్కిపడింది. పట్టపగలే ఇంట్లోకి చొరబడ్డ దొంగలు భీభత్సం సృష్టించారు. నగలు దోచుకెళ్తూ బాలాలక్ష్మి గొంతు కోసి పరారయ్యారు. ఫోటోలో కనిపిస్తున్నది గాలి బాలాలక్ష్మి, సుధాకర్ దంపతులు. వీరికి ఓ కుమారుడు, ఓ కుమార్తె. ఇద్దరికీ పెళ్లిళ్లయ్యాయి. సుధాకర్ ఆటో నడుపుతుండగా బాలాలక్ష్మి కిరాణా షాప్లో ఉంటుంది. శుక్రవారం మధ్యాహ్నం కూల్ డ్రింక్స్ కోసం గుర్తు తెలియని వ్యక్తులు వచ్చారు. వాళ్లు అడిగింది ఇచ్చిన బాలాలక్ష్మి టీ పెట్టుకోవడానికి ఇంట్లోకి వెళ్ళింది. ఈ అవకాశం కోసం ఎదురుచూసిన దుండగులు ఇంట్లోకి చొరబడ్డారు. లక్ష్మి ఒంటిపై ఉన్న నగలు లాక్కున్నారు. ఆమె ప్రతిఘటించడంతో గొంతు కోసి హత్య చేశారు. బాలాలక్ష్మి ఇంట్లో నుంచి కిరాణా షాపులోకి రాకపోవడంతో చుట్టుపక్కల వాళ్లకి అనుమానం వచ్చింది. లోపలికి వెళ్లి చూడగా రక్తపు మడుగులో పడి ఉంది. వెంటనే పోలీసులకు సమాచారమిచ్చారు. స్పాట్కి చేరుకున్న పోలీసులు క్లూస్ టీంతో ఆధారాలు సేకరించారు. బాలాలక్ష్మి మృతితో కమ్మర్లపల్లిలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
నువ్వు ఏనంగత్తవే అమ్మా, నిన్ను గంత కోసిర్రే అమ్మా, నువ్వు ఎంత అవస్థ పడ్డవే అమ్మా, నిన్ను బేళ్ళతోటి కోసిర్రా అమ్మా, ఓ బ్లేడ్ ఆడ పడేసిర్రే అమ్మా.
దీనికి ఎవరున్నా పగడ్బందీగా చేసినట్టే మా అనుమానం. కానీ ఇవి ఫలాని వీళ్ళే అని మాకు మాత్రం ఎలాంటి ఆలోచన లేదు. ఊరోళ్ళని లేదు, బయటోళ్ళని లేదు. కానీ ఇంత పగడ్బందీగా చేసడము మేము కూడా ఎన్నో గ్రామాలు తిరిగినాం, కానీ ఇలాంటిది ఎప్పుడు చూడలేదు.
బాలాలక్ష్మిని చంపిందెవరు? బంగారం కోసం దొంగలే హతమార్చారా? లేదంటే అయిన వాళ్లే దుర్మార్గానికి తెగబడ్డారా? అసలు కిరాణా షాప్కి ఎంతమంది వచ్చారు? హత్యానంతరం వాళ్లు ఎక్కడికి పారిపోయారు అనే వేరువేరు కోణాల్లో దర్యాప్తు చేస్తున్న పోలీసులు త్వరలోనే మర్డర్ మిస్టరీని ఛేదిస్తామంటున్నారు.